ఇంకా పండగ అని చెప్పి బాగి పిల్లలు అందరూ కలిపి వాళ్ళ నాన్న వాళ్ళ ఇంటికి వస్తారు. వాళ్ళ నాన్న వాళ్ళ ఇల్లు ఒక అపార్ట్మెంట్లో కొత్తగా చూపిస్తూ ఉంటారు మనకి, వాళ్ళకి షిఫ్ట్ అయినట్టు అక్కడ. ఇంకా అప్పుడే అంజలి ఇల్లు అంతా కల తిరిగి చూస్తూ ఉంటుంది అన్ని రూమ్స్ను. అప్పుడే పక్కనున్న కిటికీలో నుంచి అని చెప్పి పక్కనున్న ఫ్లాట్ అని ఇలా చూస్తుంది. తొంగి చూస్తే అక్కడ వాళ్ళు అందరూ కలిపి బాంబులు, తుపాకీలు, ఇంకా డినామీటర్లు అన్నిటితో కలిపి ఉంటారు. ఇంకా అంజలి పరిగెట్టుకొని వచ్చి బాగి బాగి మిస్ అమ్మ అనుకొని ఇలా చెప్తా ఉంటుంది. ఏమైంది అంజలి, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు అంటే, పక్క ఫ్లాట్లో వాళ్ళ దగ్గర నేను గన్నులు, తుపాకులు, బాంబులు అన్నీ చూశాను అని చెప్పి చెప్తా ఉంటుంది. ఇంకా అంజలి మాటలు అంత గట్టిగా చెప్పేటప్పటికి పక్కనున్న వాళ్ళకి వినిపించి పరిగెట్టుకొని వీళ్ళు ఫ్లాట్లోకి వచ్చేస్తారు గన్నులతో పాటు వచ్చి ఇంకా అంజలి చంపడానికి ట్రై చేస్తారు. ఇంకా పిల్లల్ని అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా చుట్టుముట్టేస్తారు గన్నులు ఇలా తుపాకీకి పెట్టి. ఇంకా బాగా అయితే తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. పిల్లలందరినీ కాపాడడానికి అని చెప్పి దాని దగ్గరికి లాక్కుంటుంది. ఇంకా వాళ్ళ నాన్న వీళ్ళందరూ కూడా తెగ టెన్షన్ పడిపోతూ ఉంటారు ఏం చేయాలా అని చెప్పి. అప్పుడే ఇలా జరిగిందని చెప్పి బయట ఉన్న అమర్ వాళ్ళ టీం అందరికీ తెలిసిపోతుంది. ఇంకా అమర్ వాళ్ళు అందరూ కలిపి టీం అందరూ కలిపి కార్లు వేసుకొని వచ్చేస్తారు వీళ్ళ అపార్ట్మెంట్స్ దగ్గరికి. అదో గ్రూప్ హౌసింగ్లో చూపిస్తూ ఉంటారు. ఇంకా అప్పుడు వీళ్ళు వచ్చారని చెప్పి బయట తెలిసిపోతుంది ఇక్కడ ఉన్న టెర్రరిస్ట్ వాళ్ళందరికీ కూడాను. అప్పుడు వెంటనే వాళ్ళందరూ కలిపి అమర్ రావడానికి ట్రై చేస్తుంటే పైనుంచి బాంబులతో అటాక్ చేస్తూ ఉంటారు. ఇంకా తెగ గన్తో కూడా కాల్చడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ అమర్ ఇవన్నీ తప్పించుకొని లోపలికి వస్తూ పరిగెట్టుకొని వస్తున్నట్టు చూపిస్తూ ఉంటారు. మరి అమర్ మరి బాగి పిల్లల్ని ఆ టెర్రరిస్ట్ నుంచి కాపాడగలడా? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel. Thank.